వైరాలో Trade Union Centre of India TUCI Khammam జిల్లా ప్రథమ మహాసభలు కాంశెట్టి కళ్యాణ మండపం అమరుడు ఆడెపు రామారావు నగర్లో జిల్లా వ్యాప్తంగా ఎన్నికైన 400 మంది కార్మిక ప్రతినిధులతో జరుగుతున్నది. దీనికి ముందు ఉదయం 9 గంటలకు వైరాలో కార్మికులతోటి ప్రదర్శన నిర్వహించడం జరుగుతున్నది. ఈ మహాసభలలో టీయూసీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యం గారు ప్రారంభోపన్యాసం చేస్తారు. రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఎస్ఎల్ పద్మ గారు ముఖ్య వక్తగా హాజరవుతున్నారు. ఇక అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులు జి రామయ్య గారు, ఏ వెంకటరెడ్డి గారు, ఆవుల అశోక్ గారు, కె అర్జున్ రావు గారు ప్రసంగిస్తారు. సిపిఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి గోగినపల్లి వెంకటేశ్వరరావు గారు కూడా ముఖ్య వక్తగా హాజరవుతారు.
నా పైకి ఎత్తున్నా తల.
కనుక ఈ
మా స్టోరేజ్ అయిపోయింది, దీంట్లో స్టోరేజ్ అయిపోయిందండి. ప్లేస్ లేదండి.
ఫోటో.